అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. గోత్రోభవస్య శివగోత్రోభవస్య నామధేయస్య కీర్తిశేషులు ఎంఎల్ వెంకటేశ్వరరావు నామధేయస్య అమ్మానాన్న అనాథుల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర సన్నిధౌ కీర్తిశేషులైన ఎంఎల్ వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థ సందర్భేన జన్మదిన సందర్భేన పుష్పపూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖయో ఆచమనీయం శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. కొడుకు మీరేనా? వస్త్రం సమర్పయామి. ఉత్తరయం సమర్పయామి. శ్రీగంధం ధారయామి. హరిద్వార్చూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. నమః సుమాంజన్ పుష్పమాలాన్ సమర్పయామి. తదంఘౌ అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. దశాంగ గుగ్గిలోపిత సుగంధ ద్రవ్యం ధూపం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపర్ణాయ స్వాహ, ఓం సమరణాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం యానాయ స్వాహ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరపోషాణం సమర్పయామి. హస్తం ప్రక్షయామి, పాదం ప్రక్షయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. జన్మదిన సందర్భేన మహానివేదనం సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యత్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఈ యొక్క కీర్తిశేషులైన ఎంఎల్ వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా, జ్ఞాపకార్థ సందర్భంగా, ఈ యొక్క జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరుగుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని choutuppal మండలంలో ఉన్నటువంటి అమ్మానాన్న నదుల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథులకు ఈ రోజునగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము చైత్రమాసము శుక్లపక్షము పదకొండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరమున శివగోత్రోభవస్యులు కీర్తిశేషులైన ఎంఎల్ వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఎంఎస్ సతీష్ కుమార్ గారు, ఎంఎస్ సంధ్య గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కీర్తిశేషులైన ఎంఎల్ వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీ కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీ కుటుంబ సభ్యుల చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాడు.
హలో, నా పేరు ఎంవి సతీష్ కుమార్ అండి. నేను జామస్మన్యా హైదరాబాద్ నుండి వచ్చానండి. నేను మా నాన్నగారి ఒక కోరిక ఉండేనండి, అమ్మ నాన్న ఆశ్రమంలో ఇది చేయాలని చెప్పి, మన అన్నదానం చేయించాలని చెప్పేసి ఆయన కోరిక ఉండేనండి. కానీ కొన్ని హఠాత్తుగా ఆయన చనిపోవడం జరిగింది. సో కొడుకుగా ఆయన బాధ్యతగా ఆయన నేను ఆయన కోరిక నేను తీ తీరడం జరుగుతుంది ఈరోజు. ఆయన అది కాకుండా ఇవాళ ఇవాళ పుట్టినరోజు లెవెన్త్ ఏప్రిల్, యాక్చువల్లీ ఆయన date of birth eleven four nineteen forty two. So ఇవాళ ఆయన బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్నదానం కార్యం కార్యక్రమం చేయించా చేయించామండి మా కుటుంబ సభ్యులతోటి, మా బావగారులు, మా చెల్లెలతోటి, మా మా వైఫ్, మా మా కుటుంబ సభ్యులతోటి మేము వచ్చామండి. ఇక్కడికి చేపించాము, చూసి చూసినాము. చాలా ఆనంద ఆనంద ఆనందం కలిగిందండి. నేను అనుకోలేదండి ఇంత ఇదిగా ఉంటుందండి, ఇంత ఆర్గనైజ్గా ఉంటుందని చెప్పి నేను అనుకోలేదు. చాలా నేను నేనైతే హ్యాపీ ఉన్నానండి, చాలా హ్యాపీ ఉన్నాను. నాకు ఇంకా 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 ఫ్యూచర్లో నాకు ఇంకా నేను ఏదైనా నాతో వీలైతే నేను ఇంకా సహాయం చేయడానికి నేను ముందు ముందుకు వస్తానండి. నేను ఫుడ్ కూడా చాలా బాగుందండి. నేను అదే నేను చూసి చూ వీళ్ళు వీళ్ళు ఎట్లా అన్నం పెడుతున్నారు, వాళ్ళకి సరిగా పెడుతున్నారా లేరా, తీసుకున్న అమౌంట్ వాళ్ళకి సరిగా వాళ్ళకి అందుతుందా లేదా అని చెప్పేసి నేను దాని గురించి చూడడానికి కూడా వచ్చానండి నేను. కానీ దానికంటే దానికంటే ఇంకా చాలా బాగుందండి ఫుడ్. ఏరియా ప్రెమిసెస్ కూడా చాలా క్లీన్గా ఉందండి. నాకైతే చాలా నచ్చిందండి. I'm grateful to them. మీరు అందరూ కూడా ఎవరైనా మీరు తోచినంత సహాయం వాళ్ళకి అందించగలరని చెప్పి నా ఒక విజ్ఞప్తి.
నమస్కారం అండి ప్రేక్షకులందరికీ నమస్కారము. ఇంత మహత్తరమైన కార్యం చేపట్టిన శంకర్ గారికి నా ధన్యవాదాలు. ఎందుకంటే మేము హైదరాబాద్ నుంచి ఇంత దూరము ఒక అన్నదాన కార్యక్రమం చేద్దామని వచ్చి ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ వీళ్ళ విధి విధానము చాలా బాగుంది. దయచేసి అందరూ దాతలు, ఇలాంటి ఎంతోమంది దాతలు ముంగటికొచ్చి ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని ఇంకా చాలా ముందుకు తీసుకెళ్లాలని నా యొక్క మనవి.
నమస్కారం అండి. నా పేరు షీలా అండి. నేను ఆనంద్ బాగ్ నుంచి వచ్చాను, మల్కాజ్గిరి. ఇవాళ మా నాన్నగారి పుట్టినరోజు. ఆయనకు మేము పుట్టినందుకు మేము చాలా ఇది గర్వపడుతున్నాము పిల్లలుగా. మా అన్నయ్య మా నాన్నగారి కోరిక తీర్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. మాకు కూడా ఆయన లేరనేసి బాధ ఉంది. మేము చాలా మిస్ చేస్తున్నాము. మేము అనుకోలేదు మా నాన్నగారిది ఇక్కడ బర్త్డే చేస్తాం అనుకోలేదు. మేము ఎవ్రీ ఇయర్ మా ఇంట్లోనే చేస్తాము, కానీ అనుకోలేదు మేము ఇక్కడ చేస్తామని చెప్పేసి. ఆయన పిల్లలుగా పుట్టినందుకు మేము చాలా మాకు గర్వంగా ఉంది. మాకు ఆయన నాన్న అయినందుకు మాకు చాలా గర్వంగా ఉంది. ఆయన ఎన్నో పుణ్యక్షేత్రాలు కూడా బాగా తిరిగారు. ఆయన కోరిక ఇక్కడ వికలాంగులకి, వృద్ధులకి అన్న అన్నదానం పెట్టాలనేసి. ఎందుకంటే ఆయన కోరిక మా అన్నయ్య నెరవేర్చిండు కాబట్టి మేము సంతోషంగానే ఉండాలి ఇవాళ. ఓకే అండి, thank you అండి. And we all love you daddy.
AmmaNanna AnadhulaPunyakshetram.